తెలంగాణ రాష్ట్రంలోని సమాజానికి నమస్కరిస్తూ ఈరోజు ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఖమ్మం పట్టణంలో ఉన్నటువంటి ఆదివాసీ తెగలకు చెందినటువంటి ఉద్యోగులు, విద్యార్థులు, మహిళలు, అదేవిధంగా రిటైర్డ్ ఉద్యోగులు అందరం కూడా కలిసి మా యొక్క సంస్కృతి సాంప్రదాయాలకు అనుగుణంగా ఈరోజు పెవిలియన్ గ్రౌండ్ నుంచి ర్యాలీగా మేము జెడ్పీ సెంటర్ వరకు తరలి వెళ్తున్నాం. తర్వాత ఇక మీటింగ్ సమావేశం ఉంది. ముఖ్యంగా ఈ సందర్భంగా ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా మేము రాష్ట్ర కేంద్ర పాలకులకి అదేవిధంగా అధికారులకి పాత్రికేయులు తెలియజేయంటే, అసలు ఈ దేశంలో ఉన్నటువంటి ఆదిమ తెగలు, ఆదివాసీ తెగలు స్వాతంత్రానికి పూర్వమే బ్రిటిష్ వారు పరిపాలిస్తున్నప్పుడు, తదనంతరము స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగం రాసినప్పుడు ఏవైతే తెగలు అడవిని నమ్ముకొని ఈ యొక్క చిరుధాన్యాలు, కొర్రలు, సామలు, మరి జొన్నలు, అవిసెలు ఇటువంటి చిరుధాన్యాలు తింటూ, అదేవిధంగా అడవిలో దొరికినటువంటి ఇప్పపూలు ఏరుకుంటూ, కందగడ్డలు, చెన్నంగిగడ్డలు, తుమ్మబంక మరి వేరుకుంటూ తిని జీవించేటువంటి యొక్క ఆదివాసీ తెగలు ఏవైతే కోయ, గోండ్, కొలాం, పర్దాన్, తోటి, కొండరెడ్డి, చెంచున్నాయో ఈ తెగలు రాను రాను ఈ యొక్క అభివృద్ధి ఫలాలకు దూరం అయిపోతున్నాయి ఈ యొక్క రాష్ట్రంలో. ముఖ్యంగా తెలుగు రాష్ట్రాలు చూసుకున్నటువంటి ఈ యొక్క రిజర్వేషన్లు ఓటు బ్యాంకు రిజర్వేషన్లుగా మార్చడం వల్ల పాలకులు అనేక మందికి కోరిన వెంటనే 75 సంవత్సరాల తర్వాత కూడా ఎస్టీ హోదాలో ఎస్టీ ఇవ్వటం అంటూ జరుగుతున్నది. అదేవిధంగా కొంతమంది మహారాష్ట్ర, రాజస్థాన్ నుంచి వచ్చినటువంటి ఉత్తరాది వలసవాదులు కూడా ఎస్టీ హోదా పొందేసి ఈ యొక్క అసలైన ఆదివాసీ తెగలు చెందినటువంటి రిజర్వేషన్ ఫలాలు మొత్తం కూడా వారు అనుభవించడం వల్ల ఈరోజు ఆదివాసీ తెగలు మొత్తం కూడా నిరుద్యోగులుగా మిగిలిపోతున్నారు. మీరు చూడవచ్చు, కొన్ని వందల మంది విద్యార్థులు ఖమ్మం చదువుకున్న తర్వాత కూడా ఎంఎస్సీలు, పీజీలు, బీడీలు, ఎంఈడీలు అయిన తర్వాత కూడా వాళ్ళకి ఉద్యోగాలు అనే పరిస్థితి ఉంది. అదేవిధంగా బీటెక్లు, ఎంటెక్ చేసినటువంటి ఆదివాసీ తెగలకి ఉద్యోగాలు అనే పరిస్థితి ఉంది. ఇవన్నీ పోవాలన్నా అదేవిధంగా అడవులు మొత్తం నాశనం అయిపోతున్నాయి. కానీ అడవిలో ఉన్నటువంటి గుంట భూమి కూడా అసలైన ఆదివాసులు దక్కట్లేదు. పోడు భూములు మొత్తం కూడా వేల ఎకరాలు కూడా పరాయీకరణ చెందుతున్నాయి. అదేవిధంగా మా యొక్క సంస్కృతి కూడా నాశనం జరుగుతుంది. మా యొక్క సమ్మక్క సారలమ్మ వేల్పులను కూడా వారు కబ్జా చేసేటువంటి పరిస్థితి అందరికీ తెలిసిందే ఈ విషయం. కాబట్టి మేము ఇప్పుడు కూడా పాలకులను కోరేది ఏంటంటే, పార్టీలు ఏమైనా కావచ్చు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ యొక్క దేశ మూలవాసమైన ఆదివాసీ తెగల్ని కాపాడటానికి మీరు ఖచ్చితంగా ఐక్యరాజ్య సమితి ఏదైతే తీర్మానం చేసిందో దానికి అనుగుణంగా మా యొక్క ఆదివాసీ తెగల్ని కాపాడాలని, ఈ యొక్క నిజమైన ఆదివాసీ తెగలు ఎవరైతే ఉన్నారో కోయ, గోండు, కొలాం, పర్దాన్, కొండరెడ్డి, చెంచుల్ని కాపాడటానికి మీరు ప్రత్యేకంగా ఈ యొక్క మొన్ననే టీఎస్ తీర్మానం పెట్టారు. అదేవిధంగా ఎమ్మెల్యేలని, అదేవిధంగా ప్రొఫెసర్లని, పాత్రికేయులందరినీ కూడా కూర్చోబెట్టుకొని ఈ యొక్క అభివృద్ధి ఏ విధంగా చేయాలని మాట్లాడాల్సిందిగా కోరుకుంటూ రేవంత్ రెడ్డి గారికి, అదేవిధంగా నరేంద్ర మోడీ గారికి పేరు పేరున వారికి కోరుకుంటూ ఆదివాసీ సమాజం తరఫున కోరుకుంటూ అందరి దగ్గర సెలవు తీసుకున్నాము. జై ఆదివాసీ, జై జై ఆదివాసీ.
విద్యార్థి సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి.
మరి ప్రపంచ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఈ ప్రభుత్వాలకు తెలియజేసేది ఏమనంటే, మరి గతంలో నుండి కూడా మేము సొంతంగానే చేసుకుంటున్నాం. కానీ ఈ ప్రభుత్వాలు ఏదో మొక్కుబడిగా గత సంవత్సరం నుండి అధికారికంగా నిర్వహిస్తున్నామని చెప్పి దానితో పాటుగా వలసవాదులైన అంటే రాజస్థాన్కి చెందినటువంటి మహారాష్ట్ర నుండి వచ్చిన వలసవాదులు అంటే బంజారాలను మరి ఇందులో యాడ్ చేసి వాళ్ళు కూడా ఆదివాసులని చెప్పి వాళ్ళను కూడా మరి ఆదివాసుల సంస్కృతిని మరి దోపిడీ చేయడానికి, ఆదివాసులు అంతం చేయడానికి, ఆదివాసుల అస్తిత్వాన్ని మరి పూర్తిగా సమాధి చేయడానికి కుట్రపన్ని మరి ఆదివాసులతో లంబాడీలు కూడా ఒకటే అనే ఒక నినాదాన్ని మరి సమాజంలోకి తీసుకొస్తుంది. కాబట్టి మరి ఎందుకంటే గతంలో కూడా 1976లో మరి లంబాడాలను కలిపింది మరి కాంగ్రెస్ ప్రభుత్వమే. మరి ఇప్పుడు అధికారికంగా చేస్తున్నామని చెప్పుకుంటూ కూడా మరి లంబాడాలను మరి ఆదివాసులతో మరి ఏకం చేస్తున్నారు. మరి ప్రభుత్వాలకు తెలియదా వారు ఎక్కడి నుండి వచ్చారు, వారి ఆహార నియమాలు ఏంటి, వారి సాంప్రదాయాలు ఏంటి, వారి మూలాలు ఏంటి అని తెలియదా? అసలు మరి ఈ దేశ మూలవాసులు అంటే ఆదివాసులకు అన్యాయం చేస్తూ వలసవాదులైన లంబాడాలకు పెద్దపీట వేస్తున్నారు. కాబట్టి మేము ఎందుకంటే ప్రభుత్వాన్ని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ప్రతిసారి లంబాడాలతో ఆదివాసులు, ఆదివాసులతో లంబాడాలు కలిసి తర్వాత మీటింగ్లు ఏర్పాటు చేయమని చెప్తున్నారు. రేపొద్దున శాంతి భద్రత విఘాతం కలిపితే దాన్ని ప్రభుత్వం పూర్తి బాధ్యత వహించాల్సింది ఉంటుంది. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇప్పటికైనా ప్రభుత్వము తెలుసుకొని అసలైన ఆదివాసులకు న్యాయం జరిగేలా ప్రభుత్వం చర్యలు తీసుకోవాల్సిందని ఆదివాసీ విద్యార్థి సంఘం రాష్ట్ర పక్షాన్ని మేము తెలియజేస్తున్నాం.